ఇది చక్కగా వస్తుంది.
హాయ్ my friends, ఒక ప్రాణికి ఒక ప్రాణి శత్రువే.
ఇప్పుడు చెక్ పోస్ట్ నుంచి డౌన్ మొత్తం డౌన్.
ఒక ప్రాణికి ఒక ప్రాణి శత్రువే. చూడండి, దాన్ని ఎలా క్యాచ్ చేస్తుంది బొజ్జుకి.
తిరుగుతాం కదా, మళ్ళీ ఇటు యూనియన్ ఆఫీస్కి వచ్చేటప్పుడు.
హరే కృష్ణ. ఒక జీవిని ఒక జీవి చంపు తింటుంది. అలాగే సేమ్ మన మనుషుల్లో కూడా అంతే.
యాప్ దగ్గరికి పెద్ద స్పీడ్ బ్రేకర్.
ఒక చీమని, చిన్న చీమని పెద్ద చీమ తింటుంది, పెద్ద చీమని ఇంకా పెద్ద చీమ తింటుంది. అలా అలా ఒక ప్రాణిని ఒక ప్రాణి చంపుకుంటూనే తింటూనే ఉన్నారు. చూడండి, ఇంకో ప్రాణి వచ్చింది, దాని రిలేషను అది ఆ వెళ్ళి లోపలికి వెళ్ళిపోయింది. హరే కృష్ణ. హరి ఫ్రెండ్స్, హరే కృష్ణ.